దినము ఆరంభ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వాధికారిని ప్రభా, మా రక్షకానికి స్తోత్రం చెల్లించున్నాం. గతించిన కాలమంతా కాచి కాపాడి మరొక దినాన మమ్మలను సజీవులుగా ఉంచిన తండ్రి, నీకు వేలాది వందనములు. ఈ దినము ప్రభా నిన్ను స్తుతించుటకు, కీర్తించుటకు మాకెట్టి సమయం ఇచ్చిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రం చెల్లించున్నాం. మాకు తోడుగా నీ ఉండి ఈ యొక్క కార్యక్రమం జయకరంగా జరిగించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవా తండ్రి నీకు దినదిన స్తుతులు, నా విన్నపము విన్న నాథా సంస్తుతులు, నా విన్నపము విన్న నాథా సంస్తుతులు. అపవిత్రాత్మల దర్శన మాపియున్నావు, ఎప్పుడైనా అవినా కేసీరానియావు, ఎప్పుడైనా అవినా కేసీరానియావు. చెడ్డ ఆత్మల మాటల్ చెవిని పడనియావు, గడ్డు పలుకుల నోళ్ళు గట్టియున్నావు, గడ్డు పలుకుల నోళ్ళు గట్టియున్నావు. చెడు తలంపులు పుట్టి చెడు దుష్టాత్మలనున కడకూరానియావు, కదలానియావు, కడకూరానియావు, కదలాని యావు. దురితానైజపు వేరు పెరికియోన్నావు, పరిశుద్ధనైజాసం పదయిచ్చి నావు, పరిశుద్ధనైజాసం పదయిచ్చి నావు. ననుగావాగల దూత లను నుంచి నావు, నిన్ను నమ్ము విశ్వాస మును నీచినావు, నిన్ను నమ్ము విశ్వాస మును నీచినావు. సర్వంబులో నీవు సర్వమయ్యున్నావు, నిర్వాహించితివి నా నిఖిల కార్యములు, నిర్వాహించితివి నా నిఖిల కార్యములు. జనకాకు మారాత్మ లను త్రైకూడందు, ఘనత కీర్తి మహిమ తనువున యందు, ఘనత కీర్తి మహిమ తనువున యందు. లెంటులోని 24వ దినము మంగళవారము. సిలువలోని నీతి చరిత్ర. ప్రార్థన. దయగల ప్రభువా, నీ ముఖము ఎదుటను ఈ శ్రమ చరిత్ర ఉంచినావు. నీ ఆ వెనుకను ఈ ప్రకారము సంఘములో జరుగుచున్నది. ప్రభువా, నీవు ఈ లోకములో నున్నప్పుడు నీకు నీ ముఖము ఎదుట నీకు రానున్న శ్రమలన్నీ కనబడుచున్నవి. అవి జరిగి ఇప్పటికీ 2024 సంవత్సరములు అయినది. మాకు అవి మా వెనుక ఉన్నవి. మేము వెనుకకు తిరిగి వాటిని మా ముఖము ఎదుట పెట్టుకొని ధ్యానించబోచున్నాము గనుక వాటిని మాకు చూపుము. శ్రమలను ధ్యానించినడల మాకు జయము బలము కలుగును. నీవు దాచిపెట్టిన వర్తమానములు అందించుమని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. నీ శ్రమ చరిత్రలో మా శ్రమ చరిత్ర జ్ఞాపకము వస్తున్నది. లోకములో శ్రమలున్నవి, అవి మా పాపములను బట్టి కాదు, నిన్ను బట్టి, నీ వాక్యమును బట్టి, నిన్ను ప్రార్థించుటను బట్టి, నీ మార్గంలో నడుచుట వల్ల మాకు శ్రమలు కలుగుచున్నవి. నీవు శ్రమలను లెక్క చేయలేదు, మేమును లెక్క చేయకుండానట్లు కృప దయచేయము. నీ శ్రమ చరిత్రలో నీ ఓర్పు, నీ శ్రమలో నీకు కలిగిన జయము కనబడుచున్నవి. నీ శ్రమలలో మాకు ఆదరణ మాటలు ఉన్నవి. 7 ఆదరణ మాటలు నీవు పలికినట్లు మేము కూడా ఆదరణ మాటలు పలుకు కృప దయచేయము. ఏదో ఒక శ్రమ కలిగి ఉన్న మేము నీ ఎదుటకు వచ్చి కూర్చున్నాము. మా శ్రమలకు లెక్కయున్నది, నీ శ్రమలకు లెక్కలేదు. యేసుక్రీస్తును నమ్ముచున్న మీకు శ్రమలు ఎందుకు వచ్చుచున్నవి అవి అని సైతాను తెలివిలేని జ్ఞానులు, బుద్ధిలేని మనుషులు, మనస్సాక్షి జ్ఞానము లోకమును అడుగుచున్నవి. హేళన చేయు వారికి శాంతముగా సమాధానము చెప్పు మనస్సు దయచేయము. మా మాటలు నామకార్థ మాటలు కాక ఆత్మలోనికి జీవితంలోనికి వెళ్ళేటట్లు కృపా దయచేయము. నీ శ్రమలు ధ్యానించి మా శ్రమలు మరచినట్లు మమ్మును నీ తట్టు, నీ శ్రమల తట్టు, నీ జయము తట్టు, నీ నిరీక్షణ తట్టు, బహుమానము తట్టు మా హృదయములను త్రిప్పుము. అవిశ్వాసకి శ్రమలు కలిగినప్పుడు కన్నీరు రాల్చుట, విసుగుకొనుట, కేకలు వేయుట ఉండును. విశ్వాసులు అట్లు చేయరు. శ్రమలు వచ్చినప్పుడు ఇది మా భాగ్యము, ఇది మా బహుమానము, ఇది మా విజయ ధ్వజము, ఇది మా విశ్రాంతి అని అతిశయింతురు. అట్లు సంతోషించినట్లు మాకు శ్రమ పాఠము నేర్పుమని వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ఇది సంఘ చరిత్ర. ఏమి చెప్పవలెను? శ్రమ పాఠములో చెప్పకుండా ఏమీ కప్పవలెను? ప్రభుని శ్రమల ఎదుట నా శ్రమలు ఏమాత్రము? యేసు ప్రభు ఈ లోకములోని శ్రమలన్నీ తన కాళ్ళ క్రింద త్రొక్కిపెట్టి పైలోకములోనికి వెళ్ళి తండ్రి సింహాసనం మీదనున్నట్లు మనము శ్రమలు కప్పిపెట్టి మహోన్నత సింహాసన సిలువకు వెళ్ళుదుము. అది నలిగిన సిలువ, శ్రమ సిలువ, కర్ర సిలువ కాదు కానీ మహిమ ఒక సంతతి వారు ఈ వాక్యములో నున్నట్టు చేయుదురు. ప్రభు యొక్క శ్రమ చరిత్ర చూస్తే మొదటి కథ గెత్సెమనే తోటలో ప్రార్థించిన పిమ్మట ఆయనను పట్టుబడుట. 2 పంచాయతీ సభలో నిలువబడిన శ్రమ కథ. 3 కైపా తీర్పులో నిలబడిన శ్రమ కథ. 4 పిలాతు ఎదుట నిలువబడిన శ్రమ కథ. 5 ఊళ్ళో హేరోదు రాజు ఎదుట జరిగిన తీర్పు శ్రమ కథ. ఆఖరు పర్యాయము పిలాతు ఎదుట కోర్టులో నిలువబడిన శ్రమ తీర్పు కథ. ఊరిలో వీధిలో పడి రోడ్డు మీదుగా కొండకు సిలువ మోసిన శ్రమ కథ. సిలువ మీద వ్రేలాడిన శ్రమ కథ. సమాధి కథ. ఈ కథలన్నిటిని పొడుగున మనము నడిచి ఆ కథల్లోని నీతి బోధ కొద్దిగా వినవలెను. ఈ కథలన్నిటికీ ముందు జరిగిన కైప కథ, తరువాత మల్కు కథ. 1 కైప క్రొత్త పూజ. ఇతడు సభలో యూదులకు ఆలోచన చెప్పెను. ప్రభు మీద శ్రమలు పరిసయ్యులు కుట్రాలోచన చేయుచున్నారు. కైప యేసు అద్భుతములు చేయగా ప్రజలందరూ ఆయనను వెంబడించుచున్నారు. యేసు బోధ వినుటకు ప్రజలంతా ఆయన వద్దకు వెళ్ళిపోయినారు. ప్రజలందరూ మనల్ని విడిచి వెళ్తే మన దేశమంతయు ఖాళీ అయిపోయి మన శత్రువులు వచ్చి మన స్థలమును ఆక్రమించుకొందురు, మన జనమును ఏలుబడి చేయుదురు. గనుక మనమే ఈ ప్రజలతో మీరు ఆయన వద్దకు వెళ్ళవద్దని చెప్పవలెను. ప్రజలను ఆపుచే వెళ్ళవద్దని మనము యేసుకు చెప్పవలెను అని క్రొత్త పూజారి ఆలోచన చెప్పెను. మీ ఆలోచన సరిగా లేదని మీరు తెలుసుకొనలేదు. మన ప్రజలు నశింపకుండు నిమిత్తము తాను శ్రమ పొందుటకు వచ్చినానని ఆయన చెప్పుచున్నారు. మన శాపము పోవు నిమిత్తము తాను పొందుటకు వచ్చినానని ఆయన తాను చనిపోటకు వచ్చినాడని చెప్పుచున్నారు. ఇది మనకు మేలే కదా. మనమందరము నశింపకుండు నిమిత్తము ఆయనను చంపివేయవలెను అని సభవారికి కైప ఆలోచన చెప్పినాడు. ఆ సభలో కైప ఒక్కడే ప్రభు పక్షముగా ఉండెను. ఆయన మంచి పని చేస్తున్నాడు, మంచి బోధలు చేస్తున్నాడు గనక చేయనివ్వండి. 2 సన్హెడ్రిన్ సభవారు కూడుకున్నారు. ప్రజలు ఆయన వద్దకు వెళ్లకుండా చేయుట ఎట్లు? ఆయనను యేసుక్రీస్తును అట్టి అద్భుతములు చేయకుండా నాశనము చేయచూచిరి. ప్రభు చేయు మంచి పనులకు బోధలకు సంతోషించక ఆయన మీద చెడ్డ మాటలు కల్పించినారు. ఆయనను హింసించువారున్నారు, కానీ ఆయన పక్షముగా ఒక్కరైనా లేరు. కైప ఒక్కడే ఉన్నాడు. అట్లే బైబిల్ మిషన్ పక్షముగా మన పక్షముగా ఒక్కరైనను ఉంటారు. స్వస్తిశాలను గురించి మన బోధనను గురించి ఎదిరించువారు, దూషించువారు, తిట్టువారున్నారు. కైపా ప్రధాన యాజకుడును అయితే కైపా ప్రవక్తగా మారిపోయినాడు గనుక ప్రభువును గూర్చి ప్రవచించెను. ప్రభువు గెత్సెమనే తోటలో ప్రార్థన ముగించి గేటు వద్దకు రాగా ఎదురుపడిన జనసమూహములో ప్రధాన యాజకుని దాసుడైన మల్కును పేతురు కోపపడి నరకగా చెవి తెగపడినది. మల్కు అనారోగ్యవంతుడైనాడు. ప్రభువు అతని చెవి అతికించి బాగు చేయగా ఆరోగ్యవంతుడైనాడు. అతడు మారినాడు. కానీ ఇది చూచిన ఆ ప్రజలు మారు మనస్సు పొందలేదు. ప్రభువు శ్రమలో మొదటి శ్రమలో మారిన కైప ప్రవక్తగా మారినాడు. అట్లే పోకిరి గుంపులు కేకలు వేసిన వారిలో చెవి నరకబడిన అనారోగ్యవంతుడగు మల్కు ఆరోగ్యవంతుడుగా మారిపోయినాడు, ప్రభు వద్ద మారినాడు. ప్రభు వద్దనున్న వారు కూడా అలాగే మారవలెను. అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులుగా మారవలెను. 3 పేతురు కోర్టు వద్దనున్నప్పుడు అక్కడ వారు నీవు క్రీస్తుతో నున్నవాడవు కాదా అని అడుగుగా పేతురు జంకెను. కోడి కూసినప్పుడు ప్రభు పేతురు వైపు చూడగా పేతురుకు అది బాణమై గుచ్చుకున్నది. పేతురు కోర్టు వెలుపలికి వెళ్లి సంతాపపడి ఏడ్చెను, దుఃఖాక్రాంతుడుగా మారెను. పేతురు మొదటి భక్తుడు, పిమ్మట భక్తిహీనుడు, ఆ తరువాత మరలా భక్తుడుగా మారెను. 1 కైప, 2 మల్కు, 3 పేతురు. 4 పిలాతు కోర్టులో ప్రభువు తీర్పు శ్రమ పొందుచుండగా అతని భార్య నాకు కల వచ్చినది, ఆయన నీతిమంతుడు సుమా, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని ఆమె ఆయన నీతిపరుడని సాక్ష్యమిచ్చెను. ఆ కోర్టు ఎదుట అధికారియగు భర్త ఎదుట ఆయన నీతిమంతుడని ఒప్పుకొని సాక్ష్యం చెప్పునంతగా ఆమె మారెను. ఆయన నీతిపరుడని తెలుసుకొనగల జ్ఞానవంతురాలుగా మారెను, ధైర్యశాలిగా మారెను. పేతురుకు అట్టి ధైర్యము లేకపోయెను. స్వప్నము ఆధారం చేసుకుని గొప్ప సాక్షిగా మారినది. కైపా యూదుడు, ప్రభువు యూదుడు. యూదుడు యూదుని గూర్చి సాక్ష్యమిచ్చుట గొప్ప కాదు, కానీ అన్యురాలిచ్చినది ఇది గొప్పది. ప్రభుతో దొంగలు సిలువ వేయబడెను. ఏ బోధ విని కుడివైపు దొంగ మారెను. బోధకుడు కాని ఆయన శాంతమును చూచి మారెను. నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకముంచుకొనుమని ప్రార్థించి ప్రార్థనాపరుడుగా మారెను. దొంగ పరలోకములో దొరయైనాడు. శిలువ ప్రక్కను జరిగిన మరొక కథ. శతాధిపతి అనగా 100 మందికి అధిపతి సిలువ వేయినప్పుడు అల్లరి జరగకుండా చూచుటకు అతడు అక్కడుండెను. అతడు భక్తుడు కాదు, లౌకికుడు. భూకంపము జరగగా అద్భుతం జరిగినది. ఈయన మరియ కుమారుడు, యోసేపు కుమారుడు కొన్నాను, కాని ఈయన నిజముగా దేవుని కుమారుడని సాక్ష్యమిచ్చెను. ప్రభువు కోర్టులో అన్నది కూడా ఇదే. అక్కడ అడిగిన వారు పిలాతు, నీవు దేవుని కుమారుడవా అని అంటే నీవన్నట్టే అనేను. అప్పుడు అనగా ప్రభువు చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు నేను నమ్ముచున్నానని శతాధిపతి అనెను. నిజముగా అని సాక్ష్యమిచ్చెను. శతాధిపతి ఒక్క 100 మందికి అధిపతి గాని అక్కడ 100 మందే కాదు, అనేకులున్నారు. అక్కడ 100 మంది యూదులు, అన్యులు అనేకులు ఇక్కడ ఉన్నారు. వారందరి ఎదుట నిజముగా దేవుని కుమారుడని శతాధిపతి సాక్ష్యమిచ్చెను. 1952వ సంవత్సరమునకు 80 కోట్ల మంది ప్రభు నిజముగా దేవుని కుమారుడని సాక్ష్యము వినియున్నారు. ఆ మొదటి శతాబ్దమును ఇప్పటి వరకు కోట్ల కొలది ప్రజలు ఆ వార్త విన్నవారిలో ఉన్నారు. 100 మందికి అధిపతి అయిన ఆ శతాధిపతి నేడు కోట్లకు అధిపతి ఆయను. పేతురు సాక్ష్యమిచ్చెను, ఆయన నా గురువని దొంగ ప్రార్థించెను. శతాధిపతి గొప్ప సాక్ష్యమిచ్చెను. అనేక మంది క్రీస్తు దేవుడు అనుకొనుచున్నారు. అయితే ఎవరు ఇట్టి సాక్ష్యము ఎవరు వారే గొప్ప సాక్షులు. శతాధిపతి వలె సాక్ష్యమిచ్చి వారే వారు, అనగా సాక్ష్యమిచ్చుటలో ఆయన కుడి ప్రక్కన నిలవబడిన వారే గొప్ప వేదాంత పండితులు. ప్రభునొద్దకు రాత్రి రహస్యంగా వచ్చిన నికోదేము ముసలి వేదాంత పండితుడు. ప్రభు ఆయన నాకు ఏమి చెప్పునో అని రాత్రివేళ ప్రభు దగ్గరకు వెళ్ళెను. ఆయన రాత్రికాల వ్యక్తి. ప్రభు భోజనము చేసి కూర్చుండి నికోదేము వచ్చునని కనిపెట్టుచుండెను. నికోదేము వచ్చి ప్రభుతో సంభాషించి మారెను. కానీ ప్రభునకు 33.5 సంవత్సరాల వయసు వచ్చే వరకు రహస్యముగా నుండెను. కానీ ప్రభుని శ్రమనాంతరము అనగా ప్రభు మరణమైన పిదప బహిరంగ శిష్యుడుగా బయటకు వచ్చెను. ప్రభుని శరీరమునకు పోయుటకు 156 సేర్లు అగరు తెచ్చెను. రాత్రికాల శిష్యుడు ఈ శ్రమ చరిత్ర వల్ల పగటికాల శిష్యుడుగా మారెను. 8. యేసు ప్రభునకు వ్యతిరేక సభ ఒకటి ఉన్నది. అందులో మంచివాడు అరిమతయియ యోసేపు. ఈయన ధనికుడు, ఘనుడు, సజ్జనుడు, రహస్య శిష్యుడు. ప్రభువు చనిపోగా పిలాతునొద్దకు వెళ్ళి ప్రభువుని శవము అడుగగా పిలాతు అతనికి ప్రభువుని శవము ఇచ్చెను. నికోదేము, అరిమతయియ యోసేపు, ప్రభు సహోదరుడైన యోహాను ఆయన సమాధి చేసిరి. యోసేపు విలువగల సన్నని నారబట్ట కొనెను. యోసేపు తన కొరకు తొలిపించుకొనిన సమాధిలో ప్రభువుని పెట్టెను. ప్రభువుని శ్రమ వల్ల అరిమతయి యోసేపు మారెను. ఆయన శ్రమ వల్ల ఎందరు మారిరో లెక్కవేయండి. మీ మారినట్లయినా ఆ మారిన వారిలో మీ లెక్క కూడా లెక్కించండి. అట్టి కృపా త్రియేక దేవుడు నేడు మీకు మనకును అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రవ్వా, నీ శ్రమకాలములో ఎందరిని మార్చినావో, పరలోకము వెళ్ళిన తరువాత ఎందరిని మార్చినావో, ఇక్కడున్న మమ్మును మార్చినావు గనుక నీకనేక స్తోత్రములు తండ్రి. ఆమేన్. సిల్వయోద చేరుదున్ బీదహీ నాయంధుడన్ లోకము త్యజింతును పూర్ణముక్తి నొందుదున్ కల్వరి గొర్రె పిల్ల కర్తని నే నమ్ముదున్ కల్వరి గొర్రె పిల్ల మోకరించి వేడెదన్ నన్నుగావు మో ప్రభో. సిల్వయోద చేరుదున్ బీదహీ నాయంధుడన్ లోకము త్యజింతును పూర్ణముక్తి నందుదోన్ కర్త నిన్నే నమ్ముదున్ కల్వరి గొర్రె పిల్ల మోకరించి వేడెదన్ నన్ను గావుమో ప్రభో.
మహాపరిశుద్ధుడా, సర్వాధికారిని ప్రభా, మా రక్షకానికి స్తోత్రం చెల్లించున్నాం. ఉదయకాలం నుంచి ఈ సమయం వరకు మాకు తోడుగా ఉండి మేము చేసిన పనిపాట్లన్నింటిలో మాకు ప్రభా నీ యొక్క రెక్కల నీడలో కాపాడుకొని మమ్మల్ని నడిపించిన తండ్రి నీకు వేలాది వందనములు స్తోత్రం చెల్లించున్నాం. మా బైబిల్ మిషన్ సంఘం అంతటిని మీరే దీవించండి ప్రభా. నలుగురు అధికారులు దీవించండి, వారికి చక్కటి ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాం. ఎటువంటి నా తండ్రి మిషన్కు ఎటువంటి శ్రమ రానివద్దు ప్రభా. నా తండ్రి నాయన నీవే కాపుదల ఉంచమని అడుగుచున్నాం. నీవే స్థాపించితివి, నీవే పోషించదువు, నీవే స్థాపించితివి, నీవే నడిపించదవు, నీవే స్థాపించితివి, నీవే రక్షించదవు, పరిచదవు. ప్రతిదీ నీ యొక్క సన్నిధానమందు నా తండ్రి మేము అడుగుచున్నాం. పై దినం మొరపెట్టుకొంచున్నాం. ఇదిగో తండ్రి మా బైబిల్ మిషన్ సంఘం అంతటిని నాయన మీరు దీవించండి, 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 దీవించండి అయ్యా. అన్ని సంఘములు నీ యొక్క రెక్కల నీడన నా తండ్రి చాటించుకోమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని నీవే కాచి అడుగుచున్నాం తండ్రి. ఇదిగోనైనా ప్రభా, ఎవరు నా తండ్రి ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్య నేను ఉన్నాను సెలవిచ్చున్నావు కనుక ప్రభా నీకు స్తోత్రం చెల్లించున్నాం. ప్రతి ఒక్కరిని యొక్క పని కొరకై వాడుకోమని అడుగుచున్నాం ప్రభా. నా తండ్రి అన్ని సంఘములు నా తండ్రి నాయన సువార్తకై నా తండ్రి నీ పని కొరకై నిలబడే కృప దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. నీ దీవెన ఆశీర్వాదం దయచేయమని అడుగుచున్నాం ప్రభా, నీకు స్తోత్రములు. అలాగే ఈ తండ్రి నీవే దర్శించమని అడుగుచున్నాం, నీవే దర్శించమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి ఎవరు ఏం చేయుచున్నారో ప్రభా వారి యొక్క తప్పొప్పులను క్షమించమని అడుగుచున్నాం. మాకు సిలువ మాటలు 7 మాటల్లో ప్రభా తండ్రి వీరేమి చేయుచున్నారో గనుక ఏమీ తెలియదు గనుక వీరిని క్షమించుమని సెలవిచ్చున్నా గనుక నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డని క్షమించండి తండ్రి, క్షమించండి, క్షమించండి ప్రభా. నా తండ్రి క్షమాపణ గుణం ప్రభా మాకు కూడా దయచేయమని అడుగుచున్నాం. ఇతరులను క్షమించే భాగ్యం మాకు కూడా దయచేయమని అడుగుచున్నాం. పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలందరినీ మీరే దీవించి చక్కటి విజయంతో వారిని నింపమని, ఈ రాత్రికి నీవే మాతో మాట్లాడమని, ఆశీర్వాదం దయచేయమని, మా యొక్క చిన్న ప్రార్థన నీ సన్నిధి చేర్చుకుని గొప్ప నెరవేర్పును దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మన దినాహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారము మా అపరాధం క్షమించు, మమ్మల్ని శోధనలో కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరం నీవే నా తండ్రి, ఆమేన్. ప్రభు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలంతలు నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుని దీవెన ఆశీర్వాదం సదాకాలం తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. మా మిత్రులైన మహిమ దూతాలే, ఇక మా మిత్రులైన మహిమ దూతలే, క్షేమమునకై మా చుట్టూ చేరి కాయుదురు, చుట్టూ చేరి కాయుదురు, గనుక నాకేమి కొదువా నాథుడుండా. శ్రీకరుండగు దేవుడేనా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నాథుడుండా. అందరికీ మరణాత.